హాయ్ అండి అందరికీ అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ వచ్చేసేసి కుప్ప బారి పోసి వస్తున్నా అనమాట. బండి వచ్చిందని, కుప్ప బండి వచ్చింది కదా, కుప్ప బారి పోసి వచ్చింది అనమాట. పోసి పోసి రావాల్సి వచ్చేసి అంటే పోసి వచ్చిండు, పోసి వచ్చినాడని చెప్తుండు. కొంచెం దూరంగానే ఉన్నది బండి, పోయి పోసి వచ్చినానని అంటున్నా అనమాట. ఏం చెప్పినా చేస్తుంటాడు అన్నీ. ఇక్కడ వచ్చేసి సోను చికెన్ అయితే ఉడుకుతుంది. చికెన్ ఎంతవరకు వచ్చింది ఏం సంగతి అని అనేసరికి పోయి చూస్తున్నా అనమాట. మూత తీసి కలబెడదామని చెప్పేసి కలబెడుతుండు. ఏం చెప్పినా కానీ చేస్తుంటారు అనమాట పిల్లలు. ఏం ఎంతవరకు వచ్చిందిరా అంటే సరే చూద్దామని చెప్పి పోయి కలబెడుతున్నా అనమాట చికెను. ఇక్కడ చికెన్ వచ్చేసి ఇంకా మధ్యాహ్నం భోజనానికి అయితే ఉడకబెడుతున్నా. ఇది వచ్చేసి ఫ్రై చేసుకుందామని. రాత్రి ఆల్రెడీ రాత్రి పప్పు చేసింది అనమాట. ఉదయాన్నే బో అన్నం చేసి పెట్టిండ్రు అమ్మమ్మ పనికి పోతా. ఇంకా రిబ్కా వచ్చేసి ఊరు వెళ్ళింది. ఇంకా మేమే ఉన్నాం కాబట్టి చికెను ఉడకబెట్టేసుకొని తర్వాత ఫ్రై చేసుకోవాలని చెప్పేసి ఇంకా ఉడకబెట్టుకుంటున్నాం అన్నమాట. ఒక హాఫ్ కిలో ఒక హాఫ్ కిలో తెచ్చుకొని ఉడకబెట్టుకుంటున్నాము. ఇక్కడ తొందరగా అయితే తినాలి అని చేయగడుకుంటున్నాను అనమాట మావాడు. సో ఇంకా వీడికి వచ్చేసి ఇంకా ఫుడ్ వేసేస్తే ఒక పని అయిపోద్ది. తర్వాత ఎంతవరకు వచ్చిందా ఏం సంగతి అని చెప్పి మళ్ళీ వచ్చి మూత తీసి కలబెడుతున్నాను అనమాట. ఇంకా దాంట్లో ఏం వేయలేదు, ఉప్పు కారం పసుపు వేసి ఉడకబెట్టింది. నూనె నూనె కొంచెం లైట్గా వేసి ఉప్పు కారం వేసి కలిపి కొంచెం వాటర్ పోసి ఉడకబెడుతూ ఉడకబెడుతున్నాను అనమాట. ఇంకేమైనా ఇంకా ఏం వేసేది అంటే చికెను మసాలా కొంచెం వేసి మటన్ మసాలా కొంచెం వేసే వేసేద్దామని ఎతుకుతున్నా. ఇక్కడ వచ్చేసి చికెన్ మసాలా అయితే మటన్ మసాలా మరి చికెన్ మసాలా తెలియదు, చికెన్ మసాలా అయితే ఎతుకుతున్నాను అనమాట. చికెన్ మసాలా దొరికింది. లైట్గా చికెన్ మసాలా వేసేసి మళ్ళీ సాల్ట్ కూడా వేసిన అనమాట. ఉప్పు కారం పసుపు నూనె కొంచెం సాల్ట్ ఉప్పు కూడా వేసి ఉడకబెడుతున్నాను. ఇప్పుడు వచ్చేసి గరం మసాలా కొంచెం వేసిన, ఏమి వేయాలనో కూడా తెలియలేదు. సో ఇప్పుడు వచ్చి ఇంకా మిక్స్ చేసుకొని ఇంకా ఏమి వేద్దామా అని ఆలోచిస్తున్నాను అనమాట. తర్వాత కొంచెం అల్లం పేస్ట్ అయితే బాగుంటుంది అనిపించి అల్లం పేస్ట్ కూడా ఎత్తుకుతున్నాను ఫ్రిడ్జ్లో. ఇల్లు అవి వేసేసరికి మంచి స్మెల్ వస్తుంది, బాగున్నది అని చెప్పేసి చెప్తున్నారు. యాక్చువల్గా అయితే వచ్చేసి మేము ఫ్రై చేసుకోవడానికి ఉప్పు, కారం, పసుపు, నూనె వేసి ఉడకబెట్టేసి ఇంకా పెంకు మీద మనం కొంచెం నూనె వేసుకొని ఫ్రై చేసుకోవటమే. ఇక్కడ వచ్చేసి అల్లం పేస్ట్ ఏమన్నా ఉందేమో అని చూశాను, అల్లం పేస్ట్ లేదు. దగ్గర దగ్గర ఆల్మోస్ట్ దగ్గర పడుతుంది, నీళ్ళన్నీ ఇనికిపోవాలన్నమాట. మేము ఎప్పుడు చేసుకున్నా ఇలాగనే చేసుకుంటాము, మెత్తగా ఏమి మసాలాలు గిసాలాలు ఏమి వెయ్యము వెయ్యము.
ఒకసారి ఫోటో తీ. ఫోటో ఫోటో తీసుకో.
చేసినట్టే
ఇది పెట్టు, తీసుకో.
అటు పెట్టయితే నువ్వు కనపడలేదు, పక్కకు పెట్టు, పక్కకు పెట్టరా. ఇట్టా ఇట్ట పట్టుక అంతే. బట్ నువ్వు చూడు దాని సైజు. అబ్బా ఎట్లుందో చెప్పండి. ఇంకా ఉడికిందో లేదో మనం ఇప్పుడు ఎట్లా చెక్ చేద్దామంటే ఫోర్క్ తీసుకొని కుక్కుదాం.
చిన్న పోతుంది. అమ్మ బండి కొంచెం
ఫోర్క్ తీసుకొని కుక్కితే
కాదు.
ఇంకా కొద్దిగా ఉడకాల, ఇంకొంచెం ఉడికితే సరిపోతుంది. నీళ్ళ నినిగిపోతే చాలు. అట్నే ఉన్నాయి, కొంచెం ఉడకని, ఇంకొంచెంసేపు ఉడకని.
అని చెప్పి.
సో చూడండి, చికెన్ ఉడికింది, తక్కువ చేసిన గ్యాస్. ఇప్పుడు వచ్చేసి మనం ఇంకా ఆఫ్ చేద్దాం అనమాట, పూర్తిగా ఆఫ్ చేద్దాం.
పూర్తిగా ఆఫ్ చేసేసి కింద పెట్టేద్దాం. వెలిగిందా? వెలిగినాక పెంకు పెట్టుకుందాం. పెంకు పెట్టుకొని
ఒక డొక్క లేవాలి
కొంచెం అయితే మనం నూనె అయితే వేద్దాం.
లేవాలి.
పోతుంది ఇంకా కొద్దిగా నూనె వేడెక్కిన తర్వాత ఇవి అయితే నూనెలో ఫ్రై చేయటం ఇంకా.
తినాలే
సో నూనె వచ్చి ఇంకా వేడెక్కింది. ఇప్పుడు మనం చికెన్ ముక్కలు అయితే వేసేద్దాం.
అబ్బా వాసన తప్పదు కదా. అబ్బా కాలు మీతో బాయ్ బాయ్.
ఎట్టున్నాయిరా?
సూపర్ బిర్యానీ.
ఎట్టా మళ్ళీ అంటే? సో ఇక్కడ చిన్న చిన్న ముక్కలు చిన్న చిన్న ముక్కలు ఉంటే ఇక్కడ వేసిన.
కొంచెం ఆయన ఉంది.
ఎట్టుంది టేస్ట్ చెప్తావా? నేను ఒకటి తింటా.
బాగుందా?
సో ఇంకా మనకైతే chicken fry chicken fry అయితే అయిపోయింది. సో ఇంకా మనం టైం అయితే చూసి పిల్లలు అయితే ఇంకా ఆకలితో ఉన్నారనమాట. సోను ఏం చేస్తున్నావు?
నిద్రపోతున్నాను.
టైం ఎంత? ఒకటి అయింది.
అయిపోయి.
సో ఇంక ఇప్పుడైతే మనమైతే ఇంకా ఆఫ్ చేసేసి ఇంకా అన్నం అయితే వేసుకుందాం. అన్నం వేసానా? ఏ అన్నమా రా నీకా? చూడు అన్నం చూడు నీకు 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 నీకు
నగాలి నగాలి.
చాలా వేస్ట్ చేయకూడదు. చూడు మళ్ళీ కరెక్ట్ కావాలంటే వేస్ట్. శశికి చూడు.
అంతే.
అన్నీ చూడు చూడు చాలా. ఇది నాకు చాలా. నీకు నీకు అన్నం సరిపోద్దా? ఎక్కువ తక్కువ తీసేనా?
తక్కువ.
నీకు చూడరా సరే సోను.
చాలా నాకు. చూసాను ఫ్రెండ్స్, చికెన్ చూపిస్తా. ఇదైతే చికెన్ పీస్, చికెన్ పీస్. అత్త ఏమకొస్తే చికెన్ పీస్. పప్పు నాకు.
పప్ప అంటుంది పప్ప.
పప్పు ఉందిరా.
ఇంకంతే అయిపోయింది. మన అవ్వతే ఏమేదో చెప్పవుతుంది. పద అయిపోయింది
అంతే, తినేయడమే. బాయ్ చెప్పు.
Bye bye.
ఆగు, అయిపోలే ఇంకా, తినే చూపియాలి.
సీలు వేసి పాప సీలు.
ఇంకొక పీస్ చాలు కచ్చి.
నాకు ఒకటనా ఉందా?
సన్నీకి ఈ సన్నీకి
పాప చెప్పేసేయి పాప.
అది నువ్వు తినలేవులే పోయేది.
ఈ సోనుకి, ఇది సోనుకి, ఇది సన్నీకి, శశికి ఇంకా వేయాలా?
తింటా. నీకు ఇంకేం అయ్యి మొత్తం వెయ్యి.
వేసానా శశి?
ఏ పప్పు తినొద్దు, పప్పు తినొద్దు, పప్పు తినొద్దు.
ఇంకా
నువ్వు తింటే చాలు.
అమ్మకి మళ్ళీ మన అమ్మకి
అమ్మకి లేదు, అమ్మ ఊరే వెళ్ళా.
వస్తే తిన్నదట.
అమ్మ ఆడి తినొత్తది.
అమ్మ కొద్ది బిర్యానీ పెట్టవచ్చు పాప ఆమె చెప్పింది.
సోనుకి,
ఈ బాత్రూమ్ రోజు ఉంటే సీలు
శశికి.
నేను అడిగాలి ఎంతలా నెత్తుకుంటే అంతే అంతే.
అంతే. ఇది అవ్వకి అంతే అబ్బాయి.
అంతే పండి చాలు కదా.
తీసుకో నీళ్ళు.